దేవుడు భక్తుడు ఇద్దరు మళ్ళీ ఒకరోజు యథాప్రకారం మాట్లాడుకుంటూ పోతూ భక్తుడు దేవుడు అంటాడు, ఓ భక్తుడా, ఈ కలికాలంలో నా పాత్ర చాలా చిన్నదే, నా లీలలు ఎక్కువ ఉంటాయి, కానీ పరీక్షలు అనేవి ఎక్కువ ఉంటాయి. ఆ పరీక్షలను తట్టుకొని నిలబడగలగాలి. ప్రాణాని కోసం భయపడి, సప్త సుఖాల కోసం భయపడి, తన కులాన్ని ధనబలము జనబలం ఉంటే చాలు నాకు, నా కులం ఎట్టయినా పోద్ది అని చెప్పేసి మీ కులంలో మీ శూద్రులు కూడా న్యాయం చేయమని శూద్రుల్ని పెత్తనం ఇచ్చాను. అంతర్గతంగా శూద్రేతరులు శూద్రులు అనేటువంటి వర్గవేదాలు ఉన్నాయి. అవి నేను శూద్రులకి న్యాయం చేయమని అందరికీ అవకాశం ఇచ్చాను. కొందరికి ధనం ఇచ్చాను, కొందరికి భక్తినిచ్చాను, కొందరికి పెత్తనం ఇచ్చాను. ఈ పెత్తనం ఎవరైతే తీసుకున్నారో ఆ పెత్తనం తీసుకున్న తర్వాత తన ధనబలం జనబలం ఆధారంగా వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటున్నారు. జనబలం ధనబలం ఆధార నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఒక కామన్ మ్యాన్ ఏం చేయగలడు? ఆ కామన్ మ్యాన్ ఏమి చేయలేని పరిస్థితుల్లో ఆ కామన్ మ్యాన్ ప్రాణాన్ని పణంగా పెట్టి ప్రాణభీతితో ప్రాణభయంతో ఏ విధంగా మౌనంగా ఉండి కష్టాలు భరిస్తున్నాడో చూస్తూ నేను తిరుగుతున్నానే తప్ప ఈ కలిపురుషుడు నేను ఇచ్చిన వరం ఆధారంగా నేను కూడా కొన్ని లీలల్ని ప్రదర్శించలేకపోతున్నాను, కొంతమందిని కాపాడలేకపోతున్నాను. కాపాడే క్రమంలో అన్నీ నా మీద భారం వేసి ప్రయత్నం చేస్తే వారికి న్యాయం చేయగలను. వాళ్ళు భయపడి వాళ్ళ ఎవరైతే నా భక్తులు హింసిస్తున్నారో, నా భక్తులు కష్టాలు పెడుతున్నారో వాళ్ళతో చేతులు కలిపి సప్తవ్యసనాలకు అలవాటు పడి సప్త సుఖాల కోసము, సప్త వ్యసనాల కోసము, వాళ్ళ వ్యక్తిగత లాభం కోసము నా భక్తుల్ని అయినటువంటి శూద్రులు కూడా ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారని తెలిసినైనా, శూద్రులే కదా నైనా బ్రాహ్మణులు కూడా ఏ విధంగా హింసకు గురవుతున్నారో, బ్రాహ్మణ స్త్రీలు ఏ విధంగా శూద్రులు లొంగిపోతున్నారు, శూద్రులు లొంగిపోయిన బ్రాహ్మణ స్త్రీలను కూడా నేను కాపాడలేకపోతున్నాను. ఆ బ్రాహ్మణులు కూడా ఈరోజు శూద్రులకి అన్యాయం చేయడానికి, శూద్రులు తనను తాను రక్షించడానికి శూద్రులతో ఏ విధంగా కలిసిపోతున్నారు. శూద్రులతో కలిసిపోయిన బ్రాహ్మణులు కూడా ఆ యొక్క శూద్రుల ఆధార సిద్ధాంతాలను అమలు చేస్తూ నా సేవకుల్ని ఏ విధంగా హింసిస్తున్నారు. ఈ నా సేవకులైనటువంటి శూద్రులు కానీ బ్రాహ్మణులు కానీ వ్యక్తిగత లాభం కోసం, వ్యక్తిగత ప్రయోజనం కోసం ఏ విధంగా హింసించారు, ఏ విధంగా కొట్టారు, ఏ విధంగా తిట్టారు, ఏ విధంగా తరిమేశారు, స్వయంగా నేను చూశానైనా నేను ఏమి చేయలేని పరిస్థితి. కలి సిద్ధాంతాలన్నీ వాళ్ళ దగ్గరే ఉన్నాయి. కలి సిద్ధాంతాలను ఆధారంగా చేసుకొని నన్ను మంత్రాలు తంత్రాలు అనేటువంటి కట్టడి చేసి ఏ విధంగా శుద్ధుల్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళను ఉపయోగించుకొని ఏ విధంగా హింస పెడుతున్నారు ఆ స్వాములు కూడా అనేది నేను చూస్తూ ఉన్నాను నాయన, కానీ నేను ఏమీ చేయలేని పరిస్థితి అని చెప్పేసి భక్తుడు ఆ స్వామి దేవుడు అంటే, నాయన స్వామి ఏదో మీరే చేయాలంటే నాయన నువ్వే చేయి నాయన, నేను నీకు అండగా ఉంటానని చెప్పేసి భరోసా ఇచ్చేసి దేవుడు నిష్క్రమించాడు. భక్తుడు కూడా తన దాన్ని తనపోయాడు.